ఈ పత్రిక ఆరో అధ్యాయం ఏం తెలియపరుస్తుంది? మోస పోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుష్యుడు ఏమి విత్తునో అదే పంట కోయునని వాక్యం సెలవిస్తుంది. అవును, నువ్వు గోధుమలు విత్తావనుకో గోధుమల పంటనే కోస్తావు. గురుగులను విత్తావనుకో గురుగుల పంటనే కోస్తావు. మనం ఏది విత్తితే అదే మనకి ప్రతిఫలంగా మన పంట చేతికి అందుతుంది. దావీదును చూడండి, బెత్షెబాతో పాపము చేసి తన యొద్ద నమ్మకంగా పనిచేస్తున్న సైనికుని హతమార్చి పాపాన్ని విత్తాడు. చివరకు మరి ఎటువంటి పంట కోసాడు? తన సొంత కుమార్తె మానభంగానికి గురయ్యి తన కుమారుడు హత్య గావించే అటువంటి పంటనే కోసాడు. మనం ఏది విత్తితే అటువంటి ఫలాన్ని, అటువంటి ఫలితాన్ని మనం పొందుతాం. యాకోబును చూడండి, తన తండ్రి ఎదుట తన అన్నగారైన ఏశావు వేషం కట్టి